దేవునామానికి మహిమ కలుగును గాక. మీతో వాక్య పరిచర్య పంచుకోవడానికి దేవుడిచ్చిన మహాకృపను బట్టి దేవునికే మహిమ. మరి లేఖనమును, పరిశుద్ధ లేఖనము నుండి వాక్యం చదువుకుందాం. మీకా గ్రంథం 7వ అధ్యాయము 7వ వచనము 8వ వచనం చదువుకుందామండి. అయినను యెహోవా కొరకు నేను ఎదురు చూచేదను, రక్షణకర్తయగు నా దేవుని కొరకు నేను కనిపెట్టి యుందును. నా దేవుడు నా ప్రార్థన ఆలకించును. నా శత్రువా, నా మీద అతిశయింపవద్దు. నేను క్రింద పడినను తిరిగి లేతును. నేను అంధకారమందు కూర్చున్నాను, యెహోవా నాకు వెలుగుగా నుండును. హల్లెలూయా. చక్కని మాటలు. యెహోవా కొరకు నేను ఎదురు చూచేదను, రక్షణకర్తయగు నా దేవుని కొరకు కనిపెట్టుకుందును. దేవుడు అంటున్నాడు, యెహోవా కొరకు ఎదురు చూచువారుగా ఉండాలట. నా రక్షణకర్త నా దేవుని కొరకు కనిపెట్టుకుని ఉండాలి. హల్లెలూయా. ఈరోజు ఎంతమంది దేవుని కొరకు ఎదురు చూసేవారుగా ఉంటున్నాం? దేవుడిచ్చే ఆశీర్వాదాల కొరకు ఎంతమంది కనిపెట్టుకుంటున్నాం? దేవుని కొరకు ఎంతమంది ఎదురు చూస్తున్నాం? ఈరోజు లోకంలో అనేకమైన విషయాల కొరకు ఎదురు చూసేవారుగా ఉన్నాం, మనుషుల కొరకు ఎదురు చూసేవారుగా ఉన్నాం. కానీ దేవుని కొరకు ఎదురు చూసేవారుగా లేము. కానీ దేవుడు అంటున్నాడు, ఆయన కొరకు ఎదురు చూసేవారిగా ఉండాలట. అప్పుడు నా ప్రార్థన దేవుడు ఆలకించాడు అని మీకా మాట్లాడుతున్నాడు. అంతేకాకుండా అంటున్నాడు, నా శత్రువ నా మీద అతిశయింపవద్దు, నీ కింద పడినను తిరిగి లేతును. హల్లెలూయా. ఈరోజు మన శత్రువులు ఎంతోమంది ఉండొచ్చు. నీ పక్కనే, నీతో సహవాసం చేస్తూనే, నీతో మాట్లాడుతూనే ఎంతోమంది నీకు శత్రువులుగా ఉండవచ్చు. ఆ శత్రువు అనుకోవచ్చు, నీకు పడిపోయినప్పుడు నీ స్థితిని చూసి హేళన చేసేవారు ఎంతమంది లేరు నీ పక్కన. నువ్వు పడిపోయిన స్థితిని చూసి, నీ కష్టాన్ని చూసి, నీ దీన స్థితిని చూసి ఎంతోమంది నీ మీద అసూయపడేవారు కాదు, ఆశీర్వాదం పడితే అసూయపడేవారు ఉన్నారు. లేదా నువ్వు కింద పడిపోయినప్పుడు నీ పరిస్థితులను బట్టి వారందరూ కూడా భలే జరిగిందిలే అని చెప్పి వారు నీ మీద ఎంతగానో సంతోషించేవారుగా, ఆనందించేవారుగా, పడిపోయిన స్థితిని బట్టి, వారు నీ పరిస్థితిని బట్టి, నీ కష్టాన్ని బట్టి ఆనందించేవారుగా ఉన్నారేమో. అందుకే అంటున్నాడు, నా శత్రువు అతిశయింపవద్దు. ఎందుకు అతిశయింపవద్దు అంటే, ఎందుకు సంతోషించవద్దు అంటున్నాడు అంటే, మీకా నేను క్రింద పడినను నేను తిరిగి లేతును. హల్లెలూయా. ఈ రోజు నువ్వు క్రింద పడిపోయావా? నిస్సహాయ స్థితిలో ఉన్నావా? నువ్వు ఏ స్థితిలో నువ్వు క్రింద పడిపోయినా నిన్ను లేవనెత్తేవాడు ఆయన ఉన్నాడు. నిన్ను లేవనెత్తేవాడు నీ పక్కనే ఉన్నాడు, నీలోనే ఉన్నాడు. నువ్వు ప్రార్థించినట్లయితే. అందుకని ఆయన కొరకు కనిపెట్టుకోవాలి. క్రింద పడిపోయినప్పుడు నేను లేవనెత్తేవాడు ఆయనే కనుక నీకు సహాయం చేసేవాడు ఆయన గనక ఆయన కొరకు నువ్వు ఎదురు చూచినప్పుడు, ఆయన కొరకు నువ్వు కనిపెట్టి ప్రార్థించినప్పుడు ఆయన అంటున్నాడు, నువ్వు క్రింద పడిపోయినా, నువ్వు ఏ స్థితిలో ఉన్నా ఆయన నిన్ను లేవనెత్తువాడై ఉన్నాడు. హల్లెలూయా. నువ్వు అంధకారంలో కూర్చున్నాను, యెహోవా నీకు వెలుగుగా ఉన్నాడు. నువ్వు అంధకారంలో ఉన్నావా? నువ్వు చీకట్లో ఉన్నావా? నువ్వు ఏ చీకట్లో ఉన్నావో, ఏ సమస్యలో ఉన్నావో, ఏ ఇబ్బందిలో ఉన్నావో, ఏ శోధనలో ఉన్నావో, దేవుడు ఈరోజు నీతో మాట్లాడుతున్నాడు. నువ్వు అంధకారంలో ఉన్నాను, నీకు అది వెలుగుగా ఉంటుందట. నువ్వు చీకట్లో ఉన్నాను అనుకుంటున్నావేమో, అది నీకు చీకటి కాదు, అది నీకు వెలుగుగా మార్చే దేవుడు నీతో ఉన్నాడు. నువ్వు ప్రార్థించినట్లయితే గనుక అది నీకు వెలుగుగా మార్చబోతున్నాడు. ఆ చీకటిని కూడా వెలుగుగా మార్చబోతున్నాడు. నీకు వెలుగు ఇవ్వటానికి ఈ లోకానికి వచ్చాడు. ఆయన ఎందుకు వచ్చాడు ఈ లోకానికి అంటే నీకు వెలుగు ఇవ్వడానికి వచ్చి ఉన్నాను అన్నాడు కనుక, నీకు తోడుగా ఉండటానికి వచ్చి ఉన్నాడు కనుక, నీ శత్రువులు చూసి, నీ పరిస్థితిని చూసి, నీ దీన స్థితిని చూసి, నీ కష్టాన్ని చూసి, నువ్వు పడిపోయిన స్థితిని చూసి హేళన చేస్తున్నారేమో, నవ్వుకుంటున్నారేమో, వారిని చూసి నువ్వు బాధపడుతున్నావా? నువ్వు బాధపడకు. ఎందుకంటే కనుక నువ్వు క్రింద పడినను వెంటనే నువ్వు తిరిగి లేస్తావు. ఎందుకంటే లేపే దేవుడు మనతో ఉన్నాడు గనుక, నీలో ఉన్నాడు గనుక. హల్లెలూయా. నువ్వు ఆరాధించే దేవుడు గొప్పవాడు. నీ పడిపోయిన స్థితిని చూసి హేళన చేసే దేవుడు కాదు, నిన్ను దాటిపోయే దేవుడు కాదు. నీ దగ్గర నిలబడి నీ సమస్య ఏంటో, నీ కష్టం ఏంటో తెలుసుకుని ఆ కష్టంలోంచి, ఆ సమస్యలోంచి, ఆ బలహీనతలోంచి, ఆ శోధలోంచి నిన్ను లేవనెత్తే దేవుడు. నువ్వే స్థితిలో పడిపోయావు? ఎక్కడ పడిపోయావు? ఏమైనా పాపంలో పడిపోయావా? ఏమైనా లోకంలో పడిపోయావా? లేకపోతే ఉద్యోగ విషయంలో పడిపోయావా? అప్పుల భారాల విషయంలో పడిపోయావా? నువ్వు చీకట్లో, ఏ చీకట్లో ఉన్నావు, ఏ చీకటైన సమస్యలో ఉన్నావు, ఏ చీకటి అంధకారంలో నువ్వు ఉన్నావు, ఏ శోధన అంధకారంలో ఉన్నావు, ఏ అప్పులైన అంధకారంలో ఉన్నావు, ఏ శోధనలో, ఏ పాపంలో ఉన్నా నువ్వు పడిపోయినా దేవుడు నిన్ను తిరిగి లేపే దేవుడు. హల్లెలూయా. నువ్వు ఆరాధించే దేవుడు గొప్పవాడు. ప్రార్థిస్తున్నావా? నీ దేవుని కొరకు కనిపెట్టుకుంటున్నావా? నీ రక్షణకర్త నీ దేవుని కొరకు ఎదురు చూస్తున్నావా? ఎదురు చూసేవారుగా నువ్వు ఉన్నావా? ఎదురు చూడు. ఒకవేళ ఇంతవరకు నువ్వు ఎదురు చూడలేదేమో, నీ దేవుని కొరకు నువ్వు కనిపెట్టుకుని ఇంతవరకు నువ్వు ఉండలేదేమో, ఇంతవరకు నువ్వు దేవుణ్ణి ఎదురు చూస్తూ దేవుణ్ణి ప్రార్థించలేదేమో, ఒకవేళ నువ్వు నమ్మకంతో ప్రార్థించలేదేమో, విశ్వాసంతో నువ్వు ప్రార్థించట్లేదేమో, అయితే ఈరోజు దేవుడు నీతో మాట, నువ్వు ఎదురు చూడు దేవుని కార్యముల కొరకు, నువ్వు ప్రార్థించు. నువ్వు క్రింద పడిపోయినా, నువ్వే స్థితిలో ఉన్నా దేవుడు నిన్ను లేవనెత్తబోతున్నాడు, నిన్ను తలగా చేయబోతున్నాడు. నిన్ను ఒట్టిగా చేసే దేవుడు కాదు, నిన్ను మర్చిపోయే దేవుడు కాదు, నువ్వు శ్రమలో ఉంటే చూస్తూ వెళ్ళిపోయే దేవుడు కాదు, నవ్వుకునే దేవుడు కాదండి ఆయన. ఆయన ఎటువంటి వాడంటే, మనుషులైతే నవ్వుకుంటారేమో, హేళన చేస్తారేమో, నిందిస్తారేమో, అపహాసం చేస్తారేమో, కానీ నీ స్థితిని చూసి ఆయన అపహాసం చేయడు, నిన్ను లేవనెత్తడానికి ప్రయత్నం చేస్తాడు. నిన్ను లేవనెత్తే దేవుడు, నీకు సహాయం చేసే దేవుడు, నీకు తోడుగా ఉండే దేవుడు నీకు ఉన్నాడు కనుక ఇప్పుడే ప్రార్థన చేద్దాం.
ప్రభా, నేను అంధకారంలో ఉన్నానయ్యా, చీకట్లో ఉన్నానయ్యా, సమస్యలో ఉన్నానయ్యా, నా శత్రువులు నన్ను చూసి హేళన చేస్తున్నారయ్యా, అందులోంచి నన్ను లేవనెత్తు ప్రభా, నాకు సహాయం చేయి ప్రభా అని మనం ప్రార్థన చేద్దామా? ఇప్పుడే ప్రార్థన మోకరించి దేవుని ప్రార్థన చేద్దాం. నాతో పాటు ప్రార్థనలు ఏకీభవించండి. స్తోత్రం ప్రభా, స్తోత్రం నాయన, సర్వశక్తి గల తండ్రి, సర్వాధికారమైన దేవ, నిఘనమైన శ్రేష్టమైన దివ్యమైన నామమునకు వందనాలు. ఈ వాక్యం వింటున్న బిడ్డలు ఏ స్థితిలో ఉన్నారో ప్రభా, ఏ స్థితిలో పడిపోయారో, నీ బిడ్డల యొక్క స్థితిగతులను చూసిన ఆయన అనేక మంది హేళన చేస్తున్నారేమో, నిందిస్తున్నారేమో, అవమానపరుస్తున్నారేమో, నవ్వుకుంటున్నారేమో తండ్రి, నీ బిడ్డ యొక్క దీన స్థితిని జ్ఞాపకం చేసుకోండి ప్రభా, లేవనెత్తండి ప్రభా. నువ్వు క్రింద పడినను తిరిగి లేతునన్నావు కదా ప్రభా, లేపే దేవుడు అయి ఉన్నావు తండ్రి. ఏ స్థితిలో నీ బిడ్డ పడి ఉన్నారో ఆ స్థితిలో నీ బిడ్డ లేవనెత్తండి ప్రభా, బలపరచండి, సహాయం చేయండి అయ్యా, తోడుగా ఉండండి ప్రభా. నీ కొరకు నీ బిడ్డ కనిపెట్టుకుని ఎదురు చూసి అడుగుతున్నప్పుడు, ప్రార్థిస్తున్నప్పుడు నాయన వారి ప్రార్థనలకు తగిన ప్రతిఫలం అనుగ్రహించి సహాయం చేయమని యేసు అతి పరిశుద్ధ నామమున అడిగి వేడుకొనుచున్నాము పరమ తండ్రి, ఆమేన్.